హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి May 16th date నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Ertiga VDI అండి. 2018 డిసెంబర్ మంత్ మ్యానుఫ్యాక్చర్ అండి. డిసెంబర్ మంత్ రిజిస్ట్రేషన్ వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్. కేవలం 77, 73,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. టైమింగ్ చైన్ కూడా పడలేదు. నాన్ యాక్సిడెంటల్, Excellent Condition ఉంది. మీకు చిన్న బంపర్, బ్యాక్ బంపర్ చిన్న చిన్న పెయింటింగ్ అయినా తప్ప మీకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. బానట్ నుంచి డిక్కీ వరకు ready to drive, fully loaded vehicle. Vehicle అయితే మీకు టైర్లు వచ్చేసి నాలుగుకి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి ఒక 50% ఉంటుంది. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను. ఈ వెహికల్ వచ్చేసి నా మిత్రుందే. వెహికల్ వీడియో తీయడం జరుగుతుంది. ఇది ఢిల్లీ నుంచి కన్వర్ట్ అయిందండి. ఒక వన్ వీక్ అవుతుంది ఇది రిజిస్ట్రేషన్ అయిపోయి. మీకు అన్ని టోటల్ మీకు ఆర్సీ కావాలన్నా, మీకు ట్రాక్ కావాలన్నా, ఏదైనా ఉంటే మీకు డీటెయిల్స్ అన్ని ప్రతి ఒక్కటి మీకు వాట్సాప్లో పంపడం జరుగుతుంది. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపించిన తర్వాత మీకు ప్రైస్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది వచ్చేసి 2018 మోడల్ అండి. మీకు బానట్ అయితే ఒరిజినల్ పెయింట్ ఉంది. మీకు 1.3 cc engine అండి వెహికల్ వచ్చేసి. రైట్ సైడ్ వ్యూ, టైర్స్ చూసుకోవచ్చు. టూ కీస్ ఉన్నాయి. మీకు లోన్కి వెళ్తే మాత్రం ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుందండి. ఇంటీరియర్ చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ క్లాత్ సీట్ కవర్స్ ఉన్నాయి. 73,000 తిరిగింది, డ్రైవెన్ అయింది. మీకు కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి వచ్చేసి. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ కాలేదు, ఒరిజినల్ గ్లాస్ అండి అది. రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి వెహికల్కి వచ్చేసి. Smart hybrid engine vehicle. Left side view.
మీకు ట్రాక్ తీసుకోవాలంటే ట్రాక్ కూడా తీసుకోవచ్చు అండి, చూసుకోవచ్చు. ఇది కంపెనీ గ్లాస్ వెహికల్ వచ్చేసి. ఇంకోటండి, మన దగ్గర క్రెటా వెహికల్ ఉంది, ఎర్టిగా డీలర్ ప్రైస్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి 2014, మంచి బెస్ట్ ప్రైస్లో ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, 1,05,000 తిరిగింది. 4,50,000 చెప్తున్నాను. ఇది వచ్చేసి 2015 మోడల్ అండి, 4,80,000 అండి. ఇది వచ్చేసి 2015 16 రిజిస్ట్రేషను, 510 చెప్తున్నాను. సిల్వర్ కలర్ అండి ఇది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్కి వచ్చేసి. ఏదైనా డీటెయిల్స్ కావాలంటే దీంట్లో చూసి చూసి ఈ వీడియో చూసిన వాళ్ళైతే నాకు మెసేజ్ చేస్తే దాని డీటెయిల్, ప్రతి దాని డీటెయిల్ పంపిస్తాను. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి Maruti Ertiga VDI అండి, 1.3 CC engine, 2018 model, December manufacture, December month registration అండి. వెహికల్ వచ్చేసి 73,000 కిలోమీటర్లు తిరిగింది. కంపెనీ టైమింగ్ చైన్ అయితే షోరూమ్ నుండి వచ్చిందే ఉందండి, మీకు ఏది చేంజ్ కాలేదు. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. చిన్న చిన్న పెయింటింగ్స్ అయితే కామన్గా అవుతాయండి, హెవీ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఢిల్లీలో. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, ready to drive, fully loaded vehicle. Vehicle cost వచ్చేసి మన ప్రైస్ వచ్చేసి 9,80,000 చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. దీంట్లో మీరు ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు, చెక్ చేసుకోవచ్చు, షోరూంలో చెక్ చేసుకోవచ్చు, ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. మన లొకేషన్ వచ్చేసి రేకుర్తిలో వరుణ్ మోటార్స్ కూడా ఉంది. షోరూంలో చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. రీడింగ్ మీకు డౌట్ ఉంటేనే. వెహికల్ అయితే Excellent Condition ఉంది, ready to drive, fully loaded vehicle అయితే. కేవలం 73,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. ఇంకా ఫర్దర్గా మీకు ఏదైనా ఎంక్వైరీ ఉంటే మా నంబర్కు జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే మీకు క్యాట్లాగ్ వస్తుంది. మీకు ఏదైనా పర్సనల్గా ఏదైనా వెహికల్ డీటెయిల్స్, ఫొటోస్ పంపించమంటే కూడా నేను పంపిస్తాను, రీసెండ్ చేస్తాను ఏదైనా ఉంటే. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. 9,80,000 చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు, చెక్ చేసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.